అందరికీ నమస్కారము. ఈరోజు చందవరం గ్రామానికి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ గారు, మాజీ శాసనసభ్యుడు, జెడ్పీటీసీ చైర్మన్ వెంకాయమ్మ గారు మా ఊరు చందవరం గ్రామానికి చేసుకున్నారు. నాలుగు గంటలకు మా ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. కోలాహలంగా తయారవటానికి అందరం రెడీ అవుతున్నాము. దయచేసి అందరూ మన మండల నాయకులు మొత్తానికి చందవరం రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
కుర్రాడి గారు.
మన మన ఊరు మన శివన్న అనే కార్యక్రమానికి ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్మన్ గారి వెంకాయమ్మ గారికి, అలాగే మన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగే మండల నాయకులకి, మండల కార్యకర్తలకి అందరికీ నా శుభావందనములు. ఇలాగనే ఈరోజు చందవరం గ్రామానికి రానున్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్న గారికి ఈరోజు కోలాహలంగా ఊరేగింపు జరుగుతున్నది కనుక అందరూ మండలం నాయకులు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.
మన ఊరు మన శివన్న ప్రోగ్రాంకి విచ్చేసిన ముఖ్య అతిథులు బూచేపల్లి వెంకాయమ్మ గారికి, దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్న గారికి స్వాగతం తెలుపుకుంటూ, ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి మన శివన్న మన గ్రామ దేవత అయిన అంకాలమ్మ దేవత పూజా కార్యం పాల్గొని తదనంతరం చందవరం పంచాయతీ చూసుకుంటూ బట్టపాడు ఎస్సీ కాలనీ దేశిరెడ్డిపల్లిలో భోజనం ఏర్పాటు చేయవలసిందిగా కార్యకర్తలు అందుబాటులో ఉండి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు మీ నాగార్జున రెడ్డి.
నమస్కారము. బట్టపాడు గ్రామం నుంచి మన ఊరు మన సేవన కార్యక్రమానికి వచ్చేస్తున్నారు. మండలంలో నాయకులు, పంచాయతీలో నాయకులు అందరూ కలిసి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారము. మరి ఈరోజు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు మాజీ శాసనసభ్యులు, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ గారు ఈరోజు చందవరము పంచాయతీలోని చందవరము, మట్టెపాడు, ఎస్సీ కాలనీ, దేశిడిపల్లె ఈ గ్రామాలన్నింటినీ కూడా రోడ్ షో ద్వారా శివప్రసాద్ రెడ్డి గారు ఈరోజు వస్తున్నారు. మరి మా దర్శి నియోజకవర్గంలోనే మొదటి బూతు ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. అందువల్ల ప్రతి సందర్భంలోనూ ఇక్కడికే ఈ మొదటిసారిగా మన మండలంలో చందవరానికి రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మండలంలోని కార్యకర్తలందరూ కూడా వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ పేరు పేరున విన్నవిస్తున్నాను. సెలవు.
జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
మన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని మనకు ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని మన కార్యకర్తలు అందరూ పట్టుదలగా చేయాలి. మన మన ఊరికి చందవరం పంచాయతీకి సాయంత్రం నాలుగు గంటలకు ప్రోగ్రాం ఉంది. కార్యకర్తలందరూ సహకరించాలని తెలియపరుస్తున్నాను. వీళ్ళందరికీ, కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ నా ఉదయ హృదయపూర్వక నమస్కారాలు. వెంకాయమ్మ గారికి, జగనన్నకి మరీ మరీ ధన్యవాదాలు.